Friends, welcome back to my channel Shravyabhupathi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు బతుకు తెరువు కోసం సిటీకి వచ్చారంట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. వాళ్ళని చాలా కష్టపడి చదివించుకుంటూ వాళ్ళ జీవనం అనేది సాగిస్తున్నారంట పాపం. అయితే త్రీ డేస్ నుంచి వర్షం చాలా గ్యాప్ ఇవ్వకుండా పడుతుంది కాబట్టి పిల్లలకు వచ్చేసి హాలిడేస్ ఉన్నాయంట. అయితే బాబుకు స్కూల్ ఉండడంతో బాబుని స్కూల్కి పంపించేశారంట. పాప ఒక్కతి ఇంట్లో ఉందంట. అయితే బాబుకు టిఫిన్ ఇవ్వాల్సిన టైం ట్వెల్వ్ థర్టీ అయిపోయే వరకు ప్రిన్సిపల్ సార్ వాళ్ళ ఫాదర్కి కాల్ చేసేసి, సార్ ఇట్లా మీ టిఫిన్ రాలేదు, బాబుకి లంచ్ బాక్స్ రాలేదని చెప్పారంట. అయితే వాళ్ళ ఫాదర్ వచ్చేసి, అరే ఎందుకు పాపకు చెప్పేసి వచ్చాం కదా, ఇంకా టిఫిన్ ఇవ్వకపోవడం ఏంది అని ఇంటికెళ్ళి చూసేవారికి అమ్మాయిని అది కత్తితో పొడిచి చంపేశారంట. అమ్మాయి ఏజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్. అసలు మన దే భారతదేశంలో మానవత్వం అనేది ఎందుకు ఇలా మంటగలిసిపోతుందో అర్థం అవ్వట్లేదు. మనము మన మిడిల్ క్లాస్ వాళ్ళు ప- పొట్ట గడిస్తే, కొంతమందికి పొట్ట గడిస్తే గానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో వాళ్ళు బతుకు తెరువు కోసం వచ్చారు. పిల్లల కోసం ఇంత కష్టపడి చదివిపిస్తుంటే మా శత్రువులు అనేది ఎక్కడో ఉండరు, మన పక్కకే ఇక్కడనే ఉంటారు. పాపము అవ అసలు వాళ్ళు ఎవ్వరి జోలికి కూడా వెళ్ళే వాళ్ళు కారంట. అమ్మాయిని అన్యాయంగా చంపేశారు. అసలు ఎవరు చంపేశారు ఇప్పటివరకు అయితే ఏం తెలీదు. మనము వెళ్తుంటాం, వస్తుంటాం, మనల్ని ఎవరు చూడట్లేదు, మనల్ని ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు అనుకుంటాము. కానీ ప్రతి ఒక్కరు చూస్తుంటారు, చేస్తుంటారు. కానీ పాపం వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళే వాళ్ళైతే కాదు అంట. పా- అన్యాయంగా చంపేశారు. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా అవుతున్నాయి కాబట్టి నేను మీ ముందుకు వచ్చి నాకు చెప్పాలనిపించింది, నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది మార్నింగ్ సిక్స్ నుంచి మొదలు పెడితే వాళ్ళ ప్రయాణం అనేది వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం చాలా కష్టపడి వా- ముందుకెళ్ళి జాబ్ జాబ్స్ చేసుకుంటూ ఫ్యామిలీని పోషించుకుంటున్నారు. ఇలా చూడబుద్దని కావ చూడబుద్ధి కాని వాళ్ళు, గిట్టని వాళ్ళు ఇలా ప ఇలాంటి పనులు చేస్తున్నారు. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మనం జాబ్స్కి వెళ్ళేటప్పుడు చాలామంది పిల్లలను పట్టుకోవడానికి లేక కేర్ టేకర్స్నని, లేకపోతే పిల్లలను వదిలేసి వెళ్ళడం ఇలా చేస్తుంటారు. మన పిల్లలు మనకైతే బరువు కారు కదా. అలాంటి టైంలో మన పేరెంట్స్నా లేకపోతే అత్తమ్మ అత్తమ్మ వాళ్ళ ఇలా ఉంటారు కాబట్టి పే పిల్లల దగ్గర ఎవరినో ఒకరిని ఉంచేసి వెళ్ళాలి. ఇవాళ రేపు ఎవరిని నమ్మడానికి లేదు. వాళ్ళైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి పాపం వాళ్ళ అమ్మమ్మనే చూసుకునేది చూసుకునేదంట. టూ డేస్ బ్యాక్ ఆమెకు ఏదో ఇంటి దగ్గర వర్క్ వచ్చి వెళ్ళే వరకు ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళకి ఎదురైంది. ఇది ఏ తల్లికి కూడా ఇలాంటి కడుపు కోత రావద్దు. ఆమె ఏడుస్తుంటేనైతే నాకైతే కడుపు అంతా నాదే తరుక్కుపోయింది. పిల్లలకు ఒక ఫీవర్ వచ్చి వాళ్ళకు చిన్నది ఏదైనా ఇన్సూరెన్స్ అయితేనే మనం తట్టుకోలేము. అలాంటిది అమ్మాయిని ప- పొడిచి పొడిచి చంపేసిరంటే ఆ తల్లిదండ్రుల పరి ఆవేదన ఏంటో మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు కూడా కేర్‌ఫుల్‌గా ఉండండి. వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు పిల్లలనైతే జాగ్రత్తగా ఒకరి చే- మంచిగా వాళ్ళ చేతిలో పెట్టి వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా వెళ్తాను కాబట్టి మా మదరా లేకపోతే మా అత్తమ్మనా ఎవరో ఒకరు చూసుకుంటారు. పిల్లలను మనము బయట వాళ్ళకైతే నమ్మలేము. అందుకే మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని నాకు చెప్పాలనిపించింది ఫ్రెండ్స్. నేనైతే చెప్తున్నా. Okay, please friends, subscribe and share. Please support me.